గుత్తికోటకు ఆహార సరఫరా నిలిచిపోవడంతో కోటలోని ఆహార నిల్వలు కరిగిపోతున్నాయి. దీంతో మురారిరావు ఘోర్పడేకు హైదరాలీతో సంధి చేసుకోక తప్పలేదు. పెద్ద మొత్తంలో నగదు, బంగారు ఆభరణాలు ఇచ్చేందుకు సిద్ధమయ్యాడు. సంధి రాయబారాలు సాగిస్తూ కోటలోని ముఖ్యమైన వారిని లోబరుచుకొని హైదరాలీ చివరి నిమిషంలో సంధికి నిరాకరించాడు. విశ్వాసఘాతకులైన తన వారి కుట్రల వల్ల ఘోర్పడే లొంగిపోయాడు. ఘోర్పడేను తన కుటుంబ సమేతంగా మైసూరులోని చెరసాలలో బంధించి క్రీస్తు శకం 1773లో గుత్తికోటను స్వాధీనపరుచుకున్నాడు. గుత్తికోటపై తన పంతం నెగ్గినందుకు హైదరాలీ సంతోషించాడు. క్రీస్తు శకం 1782లో హైదరాలీ మరణంతో గుత్తికోట తన కుమారుడైన టిప్పు సుల్తాన్ వశమైంది. తన రాజప్రాసాదం వద్ద 9 పులులను కాపలాగా ఉంచి మైసూరు పులిగా పేరుగడించాడు. ఘోర్పడే కుటుంబాన్ని విడుదల చేయాలని మహారాష్ట్ర నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా లెక్క చేయక ఘోర్పడేతో పాటు తన కుటుంబ సభ్యులందరినీ హత్య చేయించాడు. దీంతో టిప్పు నరహంతకుడయ్యాడు. ఈ విషయం తెలుసుకున్న మరాఠాలు కోపంతో రగిలిపోయారు. టిప్పును చంపాలని క్రీస్తు శకం 1790లో ఆంగ్లేయులు, మరాఠాలు, నిజాం నవాబులు కలిసికట్టుగా టిప్పుపై దండెత్తారు. టిప్పు సుల్తాన్ అధీనంలో ఉన్న బళ్ళారి, గుత్తి దుర్గాలను స్వాధీనం చేసుకుని శ్రీరంగపట్టణాన్ని ముట్టడించారు. ఈ యుద్ధంలో టిప్పు సుల్తాన్ కుక్క చావు చచ్చాడు. దీంతో టిప్పు శకం ముగిసింది.